బీసీ రిజర్వేషన్ల సాధనకై ఈ నెల పద్దెనిమిదవ తేదీన రాష్ట్ర బంద్ పాటించాలన్న బీసీ సంక్షేమ సంఘం నాయకులు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఐబీలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభుగౌడ్ ఆధ్వర్యంలో బీసీ జేఏసీ నాయకులతో కలిసి ఈ సందర్భంగా రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ యాభై ఏడు శాతం ఉన్న బీసీలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే జీవో తొమ్మిదిని అమలుపరిచి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య ఆదేశాల మేరకు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో పద్దెనిమిదవ తేదీన పూర్తిగా బంద్ పాటించాలని సమావేశంలో చర్చించారు. సంగారెడ్డి జిల్లా ప్రజలు అన్ని రంగాల వారు కూడా సహకరించి స్వచ్ఛందంగా బంద్ పాటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి గోకుల్ కృష్ణ, జిల్లా అధ్యక్షుడు మల్లికార్జున పాటిల్, బీసీ నాయకులు చంద్రయ్య స్వామి, సంగమేశ్వర్, శ్రీనివాస్, డాక్టర్ కూన వేణు, మంజుల గౌడ్, వీరమణి, జావిద్, గోపాల్, పల్లె కృష్ణమూర్తి, రమేష్ యాదవ్, శ్రీరామ్ కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈ ఈరోజు
ఓకేనా? స్టార్ట్ అన్న. లోగోలు వస్తుందా?
జేఏసీ సమావేశం జిల్లా కేంద్రమైన సంగారెడ్డిలో ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దలు ఆర్ కృష్ణయ్య గారు, రాజ్యసభ సభ్యులు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గారు, తెలంగాణ బీసీ సంఘం అధ్యక్షులు, మరి ఇతర రాష్ట్ర స్థాయి సంఘాలు అన్నీ కలిసి ఒక జేఏసీని ఏర్పాటు చేసి ఈ జేఏసీని జిల్లాల వారీగా, మండలాల వారీగా, నియోజకవర్గాల వారీగా కమిటీలు వేయడం కోసం ఈరోజు ఇక్కడ జిల్లా కేంద్రమైన సంగారెడ్డిలో ఈ సమావేశం ఏర్పాటు చేయడమైంది. ఈ సమావేశానికి వచ్చేసిన పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. బీసీల రిజర్వేషన్ ఫార్టీ టూ అమలు చేయాలని మరి రాష్ట్ర ప్రభుత్వము జీవో తీసినప్పటికీ కూడా ఆ జీవోను హైకోర్టు స్టే ఇచ్చి మరి అన్ని రంగాల్లో బీసీలను అణగదొక్కడానికి కొంతమంది మరి అగ్రకులస్తులు కోర్టులో స్టే తీసుకోవడం ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని తీవ్రంగా ప్రతి బీసీ ఖండిస్తుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. బీసీలు యాభై ఆరుకు పైగా జనాభా ఉన్నప్పటికీ కూడా మరి నలభై రెండు శాతం ఇచ్చి దాన్ని కూడా జీసీ బీసీలకు రాకుండా చేయడం ఇది ఎంతవరకు న్యాయమని ఈ యొక్క దీని మీద కోర్టుకు వెళ్ళిన అగ్రనాయకులను నేను అడుగుతున్నా. మీరు జవాబు చెప్పాలి. రేపు బీసీలకు జవాబుదారీగా మీరు ఉండాల్సిన అవసరం ఎంతకైనా ఉంటుంది. మీరు బీసీలు తొక్కాలని ఒక ఆలోచనతోటి మరి ఇంతకాలం బీసీల ఓట్ బ్యాంక్ వాడుకున్నారు. మరి మీరు సీట్లెక్కి ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంపీలు అయ్యారు, మంత్రులు అయ్యారు, ముఖ్యమంత్రులు అయ్యారు, గ్రామ స్థాయిలో సర్పంచులు అయ్యారు, ఎంపీపీలు అయ్యారు, జడ్పీటీసీలు అయ్యారు, జిల్లా పరిషత్ చైర్మన్లు కూడా మీ అగ్రకులాల వారు అయ్యారు. మరి ఓట్లు మెజార్టీ మాది. మరి మీ చేతి కింద ఓట్లేసి మిమ్మల్ని గద్దెలెక్కించి ఇవాళ మా పిల్లలు అడుగుతూ ఉన్నారు, మీరు ఓజీ మీ ఏజీ ముసల్తానం వచ్చింది, ఇవాళ కూడా మనకు రిజర్వేషన్లు లేవు, మీరు చేసిన పోరాటాలు ఏందని అడిగితే వాళ్ళకి మనం జవాబు ఇవ్వలేని పరిస్థితి. ఈనాడు యువత ముందుకొచ్చింది, యువకులు ముందుకొచ్చిర్రు, బీసీ సంఘాలు అనేకమైనాయి, కుల సంఘాలు అనేకమైనాయి, వెనుకబడ్డ కులాలన్నీ కూడా ఏకమై మీకెంబడి పడితే మీరు కళ్ళకు కూడా కనిపించారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దయచేసి మీకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము, ఎంబడే కోర్టు నుంచి విడ్రా చేసుకోండి. మా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషను మాకు అమలు జరిగే విధంగా మీరు సహకరించాలని కూడా చివరి కోరిక మీకు విన్నప.
అధ్యక్షులు అట్లాగే జాగిల శ్రీనివాసరావు శ్రీనివాస్ గౌడ్ మరి ఆయన వీరిద్దరి ఆలోచన మేరకు బీసీ సంఘంని అన్ని కులాలను ఏకం చేసి బీసీ జాక్ను అంటే బీసీ జాయింట్ యాక్షన్ కమి కమిటీని ఏర్పాటు చేసి బీసీలందరూ ఏక ఏకం చేయడానికి చేసిన ప్రయత్నంలో మన జిల్లాలో కూడా మరి రాష్ట్ర బీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి ప్రభుగౌడ్ గారు మరి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి అన్ని కులాలను పిలిచి ఏర్పాటు చేయడం జరిగింది బీసీ జాక్ను. మరి అందులో భాగంగా పద్దెనిమిది తారీఖు మనం అంతా కూడా ఈ బంద్ను విజయవంతం చేసి మన యొక్క రిజర్వేషన్లు సాధించుకోవడం దిశలో వెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ పిలుపునివ్వడం జరుగుతుంది. అట్లాగే మరి ఈ కోర్టు విషయానికి వస్తే మరి ఈ అంజిరెడ్డి మాధవరెడ్డి వాళ్ళు రెడ్డిలు కాబట్టి వాళ్ళ అగ్రకులంలో ఉండి బీసీలకు అన్యాయం చే చేసి కుట్రలు చేసి ఈ కోర్టుకు వెళ్ళినటువంటి నైన్త్ జీవోను నిర్వీర్యం చే ప్రయత్నం చేసి మరి ఇట్లాంటి ఇబ్బందులు పెట్టి రేపు బీసీల ఓట్లను ఏ విధంగా అలుగుతారని చెప్పి ఈ అగ్రకులాలను మేము ప్రశ్నిస్తున్నాం. అట్లాగే మన ప్రభుత్వము బీసీలకు సపోర్ట్గా ఉంది. ఈ ప్రభుత్వం బీసీల ప్రభుత్వంగా మరి బీసీలకు సపోర్ట్ చేస్తున్నప్పుడు బీసీలందరూ ఏకమై ముందుకొచ్చి మన హక్కులను సాధించుకోవడానికి అందరూ కూడా ప్రయత్నం.
ముఖ్యంగా నేడు బీసీ సంఘాలు ఏ ఏకమవడం మాకు సంతోష విషయం. అదేవిధంగా ఆర్ కృష్ణయ్య గారు, జాజుల శ్రీనివాస్ గారు ఇద్దరు కలిసి జేఏసీ ఏర్పాటు చేశారు. ఈ నెల పద్దెనిమిదో తారీఖు బంద్ను పిలిపించారు. ముఖ్యంగా బీసీలకు ఫార్టీ టూ రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి కోర్టులలో కేసులు వేస్తున్న అగ్రకుల నాయకులకు మేము మాధవరెడ్డి గారికి మరియు అదేవిధంగా సుప్రీంకోర్టులో వేసిన గంగిరెడ్డి గారికి మేము హెచ్చరిస్తున్నాం. బీసీలకు మీరు ఇన్న చిన్న చూపు చూస్తున్నారు కాబట్టి మిమ్మల్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈ ఫార్టీ టూ రిజర్వేషన్ ఏ విధంగా తెచ్చుకోవాలో బీసీలకు అందరికీ తెలుసు. ముఖ్యంగా ఈ సంగారెడ్డి కేంద్రంలో బీసీల అన్ని కులాల నాయకులు ఇక్కడికి రావడం జరిగింది. విద్యావంతులు, మేధావులు, అదేవిధంగా రాజకీయ వివిధ రాజకీయ పార్టీలు ఉన్న నాయకులు బీసీలు అందరూ ఇక్కడికి వచ్చారు. పెద్ద ఎత్తున ఈ సంగారెడ్డిలో పద్దెనిమిది తారీఖున పెద్ద ఎత్తున బంద్ ప్రకటిస్తాం. ఇంకోటి బస్సులు బంద్ చేస్తాం, అదే విద్యాలయాలు బంద్ చేస్తాం, మొత్తం నేషనల్ హైవేను మేము బంద్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే బీసీలను ఓట్లేసే యంత్రాలుగా చూసా ఇన్ని రోజు రాజకీయ పార్టీలు ఇన్ని కాంగ్రెస్ పార్టీకి బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేశారు. దానికి అన్ని పార్టీలు సపోర్ట్ చేశాయి. కానీ దానిని కోర్టులో కోర్టులకు వెళ్ళంగానే కొట్టేస్తున్నారు. దీనిని మేము సహించేది లేదు. బీసీలు చాలా ఆవేదంగా ఉన్నారు. ఎందుకంటే ఓట్లేసే యంత్రాలు చూసే ఈ అగ్రకుల నాయకులకు మేము ఏం అడగలేము. విద్యా ఉద్యోగాల రిజర్వేషన్ అడగలేము. ఖాళీ స్థానిక ఎలక్షన్లో రిజర్వేషన్లు ఇవ్వండి, మేము సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా మేము నిలబడతాము, మేము గ్రామాలలో నాయకత్వం వహిస్తామని చెప్పి యువకులు ముందుకు వస్తుంటే వాళ్ళని మీరు తొక్కేయాలని చూస్తున్నారు. మీరు ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా రాజ్యాధికారంలో ఉన్నారు, కానీ సర్పంచులకు మేము మేము పనిచేయమా? చాలా ఆవేదనతో బీసీలు ఉన్నారు. కంపల్సరీ బీసీలు అందరూ బయటకు వచ్చి మన హక్కును సాధించుకోవాలని, ఇది మన పోరాటం, మన కుటుంబం పోరాటం అని మీరు భావించి ముందుకు రావాలని బీసీ జాతికి నేను కోరుకుంటున్నాం.